హలో హాయ్, అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతానికి మోటకొండూరు మండలం దిలావర్పూర్ గ్రామ పంచాయతీలో పల్లా జోగిరెడ్డి గారు మోస్ట్ సీనియర్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మనతో ఉన్నారు. ఇక్కడ 9.5 సంవత్సరాలు ఎలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, కొత్తగా ఏర్పడిన మండలం కూడా ఎంత మేరకు అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి జరిగిందో అతని ద్వారా తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ 9.5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది? మొన్న జరిగిన ఎన్నికల్లో మేడం గారు ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
గత 9.5 సంవత్సరాలు గొంగిడి సునీత గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. చెప్పాలనుకుంటే అభివృద్ధి కార్యక్రమాలు 100% చేశారు. విలేజ్లో ఇక్కడ సీసీ రోడ్లు ఒక్క గల్లీ రెండు గల్లీలే ఉండేది. దాదాపు 25 లక్షలు అది ఇచ్చారు. మన బతుకమ్మ ఆడడానికి మా బండ దగ్గర అక్కడ ఒకటి కార్యక్రమం పెట్టారు, అదొక 4 లాక్ పెట్టారు. 25 లక్షలు సీసీ రోడ్లు ఇచ్చారు. ఇవి చిన్న కందుకూరిది ఒకటి పెండింగ్ పడిపోయిందండి. మొన్న శాంక్షన్ ఆర్డర్ వచ్చింది, అంతలోనే ఎలక్షన్లు వచ్చి కాస్త ఆగిపోవడం జరిగింది. ఈ పీరియడ్ కానీ వచ్చుంటే ఇప్పటికీ ఇప్పుడు ఒక 14 నెలలు 16 నెలలు అవుతుంది కదా గవర్నమెంట్ ఏర్పడి. అదే KCR ప్రభుత్వం ఏర్పడి ఉంటే ఈ పాటికి ఆ రోడ్డు కూడా అయిపోయేది. ఒక 5 ఏళ్ళ నుంచి మేము కూడా ప్రెషర్ చేసినాం తనను కూడా, ఈసారి తప్పకుండా చేద్దామన్నారు. అది ప్రొసీడింగ్ కూడా వచ్చింది యాక్చువల్గా. అయితే కాంట్రాక్టు వాళ్ళు దొరకక కొద్దిగా లేట్ అయ్యి ఈసారి ఎమ్మెల్యే గారు కానీ మన బీఆర్ఎస్ గవర్నమెంట్ KCR ఏర్పడితే 100% అయ్యేది అది. అదొకటి.
ఓకే సార్, మీరు రాజకీయ పరంగా ఇంత నెట్వర్క్ సంపాదించారు సార్, మీ రాజకీయ గురువు ఎవరు?
నా రాజకీయ గురువు అంటే నేను అంతకుముందు 2001లోనే టీఆర్ఎస్ ఉంది, అప్పుడు బీఆర్ఎస్ కాదు, అందులోనే అప్పుడే జాయిన్ అయినండి. మా నాన్నలు వాళ్ళు కాంగ్రెసు, అప్పటి నుంచి ఇందులోనే ఉండిపోయి జనంతో మమేకమై మంచి చెడులు ప్రతి పేదకు ఏది అవసరమున్నా నా వంతు సాయంగా అధికారం పై లీడర్తో కాకుండా నేను వాళ్ళతోటి పెద్దగా పైరో చేయకుండా నా వంతు సాయం చేసుకుంటూ ఈ విలేజ్ని నా మనసుల్లో నా అనువర్ణం ఉంచుకుంటూ ఈ కార్యక్రమాలు నడిపిస్తున్నామండి.
ఓకే సార్, ఇక్కడ యాదగిరిగుట్ట కూడా మరో తిరుపతిలా అభివృద్ధి చేసిన KCR గారు కానీ, ఇక్కడున్న స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు కానీ అంత అభివృద్ధి చేసినప్పటికీ కూడా ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
మీరు అడిగిన క్వశ్చన్ 100% కరెక్టు.
ఈ యాదగిరిగుట్టను చిన్న తిరుపతిలాగా చేస్తారా ఎవరన్నా అనుకుంటే KCR గారు చేశారు. మా ఎమ్మెల్యే గారు KCR గారు ప్రభుత్వం పోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటంటే రేవంత్ రెడ్డి అనే ఇప్పుడు ఉన్న సీఎం గారు లేనిపోని హామీలు ఇచ్చి జనాలను మభ్యపెట్టి, అంటే 420 హామీలు ఇచ్చిండు. అందులో ఒక ఆర్టీసీ నడుస్తున్నది, ఉచిత ఆర్టీసీ అని పెట్టిండు. అది ఏంటంటే ఆ ఆర్టీసీని పెట్టి జనాల మీద ఉన్న పథకాలను మొత్తం క్యాన్సిల్ చేసిండు. రైతులను పెద్ద మోసం చేసిండు. ఇంతవరకు ఇక్కడ 40% రుణమాఫీ కాలేదు. రైతు బంధును తీసేసి రైతు భరోసాని పెట్టిండు. అది నామరూపాలు లేకుండానే పోయింది. 7,500 ఇస్తా అన్నాడు, 6,000 అన్ని విక్రయం చేసిండు. ఇంతవరకు ఎకరాకు పడ్డట్టున్నాయి, ఎకరాకో 30 గుంటలకో పడ్డట్టున్నాయి. ఇంతవరకు ఏది 6,000 చొప్పున కానీ ఎక్కడ పడలేదు. మోసపూరితంగా మాటలు, పింఛన్లు ఒకేసారి KCR కూడా అన్నాడు, కానీ ఈయననేమో దఫా దఫాగా 1 ఇయర్కు 500 లాగా పెంచుకుంటూ పోయే వరకు ఈ పింఛన్దారులు ఏమనుకున్నారంటే ఒక్కపరి రేవంత్ రెడ్డి రాగానే 4,000 వస్తాయి కదా అని ఒక మోసపోయారు. ఆ మోసం పూరిత పథకాలతోటే రేవంత్ రెడ్డి గెలిచిండు తప్ప జనంలో ప్రేమతోటి కాదు. సరే మార్పు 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 చేస్తాడు కదా ఒకసారి మార్చుద్దామన్న దాంతో కొద్దిగా జనం డైవర్ట్ అయ్యారు. దాంతో KCR గారు ఓడిపోవడం జరిగింది. ఈ ఎమ్మెల్యేలు ఓడిపోతేనే KCR కూడా ఓడిపోవడం జరిగింది. దానితోటి మోసం చేసినాం, మేము తప్పు చేసినామని ఇప్పుడు జనాలల్లా రగిలిపోతున్నారు. పెద్ద తప్పు చేస్తాం మేము కేసీఆర్ను వదులుకొని. రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు. ఆ రుణమాఫీలో బాధ్యుని నేను, రుణమాఫీలో నేను నా గానే కాలేదు ఇప్పటికి కూడా. చాలామంది ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మొన్న ఏదో మీటింగ్లో కూడా వాళ్ళు కూడా ఏఈఓను ఇట్లా అడిగినా కానీ పైనుంచి రాని మేమేం చేస్తామండి అని ఏఈఓ అని తప్పించుకుండు, ఏఓ గారు తప్పించుకున్నారు. కలెక్టర్ దగ్గర పోరు అని వీళ్ళు చెప్తారు. కలెక్టర్ దగ్గర ఏమున్నది అధికారం? అధికారికి కలెక్టర్ కానీ ఏఓ కానీ మీరు గైడెన్స్ ఇస్తే ఎందుకు ఇయ్యారండి? 31,000 కోట్లు రుణమాఫీ అన్నాడు. 31,000 కోట్లు వేస్తే మొత్తం అందరు కావాలి, నాలాంటి వాడు కూడా ఎవడు ఉండడు ఊళ్ళే. అన్నీ మోసం అండి. మోసపూరిత వ్యవహారాలతోటి అధికారం చేజిక్కించుకురు తప్ప వీళ్ళతోటి ఒరిగేది లేదు, పోయేది లేదు.
ఓకే సార్, ఇక్కడ కొండపోచమ్మ సాగర్ నీళ్లు కానీ మల్లన్న సాగర్ నీళ్లు కానీ తెచ్చిన ఘనత కేసీఆర్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు తెచ్చిన ఘనత అని చెప్పేసి కొంతమంది నాయకులు సార్. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఇవి మేమే తెచ్చినాం, మా బీర్లైలే గారే చెరువులు నింపుతున్నాడని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
వాళ్ళు అన్నది కేసీఆర్ గారు బునాది నిర్మించిండు, చెరువులు నిర్మించిండు, కానీ అప్పుడు కాలమైందండి. కేసీఆర్ ఉన్నన్ని రోజులు ఏ వాగు 6 నెలలు 8 నెలలకు తక్కువ వారలేదు. వాళ్ళ దురదృష్టవశాత్తు ఏంటంటే కొద్దిగా కాలం వెనకడుగు వేసే వరకు రెడీ అయింది భోజనం, మేము వండి పెట్టాం, వాళ్ళు వచ్చి వడ్డిచ్చారు. అది అప్పుడే కొన్ని కొన్ని వదిలేసి ఉంటే ఇప్పుడు వాళ్ళకి ఈ పేరు రాపోతుండే. వదిలారు, వదలలేదని అంటలేం, కానీ రెడీ చేసింది అన్నీ పూర్తి చేసింది కేసీఆర్ గారు. వీళ్ళు ఆ ఘనతను వీళ్ళు మేమే చేసినామని ఘనత చెప్పుకుంటారు, కానీ అది కరెక్ట్ అయితే కాదు.
ఓకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలను తీసుకొచ్చింది సార్. దాంట్లో ముఖ్యంగా మహిళలకు 2500 ఒకటి, అలా చూసుకుంటే ఉచిత బస్ అని పెట్టారు సార్. ఈ రెండిట్లలో కూడా రెండు మహిళలకు సంబంధించిన పథకాలే కాబట్టి ఎంత మేరకు అమలవుతున్నాయి సార్ ఇక్కడ?
మహిళకు 2500 అనేది అది మేనిఫెస్టోలో పెట్టారు తప్ప ఏ మహిళకు వచ్చింది లేదు. మహిళ అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు అన్నాడు, తెల్ల కార్డు ఉన్న వాళ్ళకని. అది అయితే ఆ పేరు లేదు, ఆ ఊరు లేదు, ఆ 2500 మాటే లేదు. వీళ్ళు కూడా మర్చిపోతారు ఇంకొక 6 నెలలు అయితే. ఇక ఆడేమి ఇస్తాడు 2500, అది కాదు పోదని. ఉచిత బస్సు మాత్రం లేడీస్ ఇక తొక్కుంటానో కూర్చుంటానో, ఇక మన జెంట్స్కు అవకాశం లేకున్నా ఉన్నా కానీ ఉప్పలు పోయితే కూరగాయలు తెచ్చుకుంటుర్రు, భువనగిరి పోయి కూరగాయలు తెచ్చుకుంటుర్రు. అంతవరకు అయితే ఏది వృధా చేస్తుండు ఆర్టీసీ ఫ్రీ పెట్టి. వృధా అంటే వృధా, వందల కోట్లు ఇప్పటికీ బాకీ ఉన్నాడని తెలుస్తున్నది. ఇక అది ఎంతవరకు కొనసాగుతుందో మనమైతే నిర్ణయించలేం. ఇది మధ్యలో దాదాపుగా బ్రేక్ అయ్యే అవకాశాలే ఉన్నాయి ఆర్టీసీ కూడా. అది బ్రేక్ అయితేనే రేవంత్ రెడ్డి ఏమన్నా కొన ఊపిరి జర దక్కుతుంది. ఇది కంటిన్యూ చేస్తే మాత్రం రేవంత్ రెడ్డి ప్రాణం కూడా పోతుంది, 100% ఖాయం అది.
ఓకే సార్, ఇక్కడ చూసుకుంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు రైతు బంధు పడేది, రైతు బీమా చనిపోయిన రైతుకు ఆ దినాల ఎల్లకతోలైన 5 లక్షలు వచ్చేది అన్నారు సార్. ఇప్పుడు రైతులకు అవి రెండు పథకాలు కూడా కరువైనాయని చెప్పేసి అంటున్నారు. ఎక్కడ జాప్యం జరిగిందంటారు?
ఇప్పుడు ఇందాక అయిపోయినట్టుగా లేనిపోని హామీలు ఇచ్చి 7,500 అన్నాడు.
రైతు భరోసా అని పెట్టి రైతు బంధు తీసేసి రైతు భరోసా అని ఒక పేరు పెట్టాడు. ఈ రైతు బీమా మాత్రం ఊసులేదు ఆసులేదు. ఇక్కడ ఈ మా విలేజ్లో దిలావర్పూర్లో ఒక 5గురికి వచ్చాయండి. వాళ్ళ దినవారం వెళ్ళకముందే 5గురికి వచ్చిన 5-5 లక్షల లెక్క. అదర్ పార్టీ కావచ్చు, ఏదే కావచ్చు, పార్టీలకు అతీతంగానే అది. ఇంతవరకు ఈ 16 నెలల వ్యవధిలో రైతు బంధు చెక్కు 5 లక్షలు ఇచ్చిన దాఖలు అయితే నేనైతే ఎక్కడా చూడలేదు, వినలేదు. అది అంతా చెత్తబుట్టలా చేసినట్టండి. ఇది ఏది చెయ్యడు ఆయన వీకడు. అది ఈయన కొనేలా దాకా ఉంటాడా లేదా తెలియదు, కానీ జనాన్ని అయితే 100% పిచ్చోలే చేసిండు. ఓటు వేయించుకున్నాడు, అధికారం చేజిక్కించుకున్నాడు, అంతవరకే ఆయన చెలాయిస్తాడు.
ఓకే సార్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు మొన్న రీసెంట్లీగా కూడా బీర్ల ఐలయ్య అనే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు అవినీతి చేస్తుండు, భూ అక్రమాలు చేస్తుండని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది సార్. అది ఎంతవరకు వాస్తవం సార్? ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడుతున్నాడు అతను?
అవి కొద్దిగా మనకు అంత లేదండి, అది అవగాహన లేని కూడా అనవద్దు కదా.
ఓకే సార్, దాన్ని వదిలేస్తే మీరు కొన్ని గతంలో అధికార పార్టీలో ఉన్నప్పుడు కొన్ని పదవులు చేసిరు సార్. మీకు ఆ పదవి ద్వారా ఎలాంటి గుణపాఠం జరిగింది?
నేను ఒకటే ఒక పదవి అండి, సింగిల్ విండో PACS చైర్మన్గా 13 నుంచి 20 వరకు 7 years Aleru PACS చైర్మన్గా చేశాను. రైతులతోటి మమేకమై రైతుల కష్ట సుఖాలు ఈ ఆలేరు మండల్, అప్పుడు ఆలేరు మండలే ఉంది. ఆలేరు మండల్ ఉన్నప్పుడు రైతులది లోను విషయంలో అనుకోండి, ఫెర్టిలైజర్ విషయంలో అనుకోండి, విత్తనాలు అనుకోండి, అన్ని విధాల క్యూ లైన్ అనేది అంతకుముందు ఉండేది. క్యూ లైన్ లేకుండా ప్రతి రైతుకు వచ్చిన బడ్జెట్లో రుణం ఇప్పించుకుంటూ, క్రాప్ లోన్లు ఇప్పించుకుంటూ, విత్తనాల సౌకర్యం, నాణ్యతమైన విత్తనాలు ఇప్పించుకుంటూ, ఫెర్టిలైజర్ విషయంలో కానీ ఎవరు ఫోన్ చేసినా కానీ ఏది లేదు అనకుండా రైతులతోటి కొద్దిగా అనుభవం పెరిగింది. నేను రైతును, నాకు వాళ్ళతోటి ఇక కొద్దిగా అవగాహన వచ్చింది. అరే కష్టాలతోటి చాలా మంది పేదలు ఇంకా కూడా ఉన్నారు, వీళ్ళకు సాయం చేయాలి. ఫోన్ చేసినా కానీ రేపు వస్తుంది మాపు వస్తుంది అనకుండా కూడా ఓ లోడు ఎంబడి తెప్పించి కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ముందడుగుతోటే 7 సంవత్సరాలు ఏ అవినీతి చేయకుండా పరిపాలన చేసినాను. మంచి మచ్చ లేకుంటూ నా పదవిని క్లోజ్ చేసుకొని వేరే మా పార్టీ అతనే మొగలాని మల్లేశం గారు ఇప్పుడు అతనిది కూడా అయిపోయింది.
ఓకే సార్, మీరు 7 సంవత్సరాలు సింగిల్ విండోగా చేసిర్రు సార్. రైతులకు మీరు ఎలాంటి సేవలు అందించారు? ఇది మన నకిలీ విత్తనాలపైన కానీ, బ్యాంకు రుణాలపైన కానీ, గిట్టుబాటు ధరల విషయాలలో కానీ, పంట మార్పిడి విషయాల్లో మీరు ఎలాంటి సూచనలు సలహాలు ఇచ్చారు సార్?
మేము రుణ సదుపాయం 100% లేని వాళ్ళకు ఇప్పించుకుంటూ, విత్తనాలంటే నాణ్యమైన విత్తనాలు 100% నేను రైతునే కాబట్టి మొత్తం ప్రాసెసింగ్ చేసిన తర్వాతనే రైతుకు చెందాలి. మనకు మొలక వస్తుందా వస్తలేదా అది చేసిన తర్వాతనే రైతుకు చెందాలి. మార్కెటింగ్ అది వడ్ల మా సొసైటీ ద్వారా ఒక 3 విలేజ్లకు ఒక కాంటా ఏర్పాటు చేసి ఐకేపీలు సొసైటీ ద్వారా చేసి ఒక మండల ఒక 7-8 స్థలాలలో కాంటాలు ఏర్పాటు చేసి ఏ రైతు వారం 10 రోజులు అక్కడ పడుకోవద్దు, వర్షాలకు నష్టపోవద్దు అని తాటిపాలిని కానీ గోనె సంచులు కానీ సకాలానికి తెప్పించి కాంటా చేపించి ఒక 1 వీక్ లోపలనే గవర్నమెంట్ MRP rate ప్రకారంగానే రైతుల ఖాతాలో పడేటట్టు చేసి అవగాహన కల్పించడం.
సార్, ఇప్పుడు మెయిన్గా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్న సమస్య సార్ కోతులు. ఎక్కడ ఏ పంట వేసినా కూడా దక్కనీయట్లేదు సార్. ఏది కూరగాయలు వేసినా, పల్లికాయలు వేసినా, పెసరు ఎట్లాంటి వాటిని దక్కనీయట్లేదు సార్. ఆ నిర్మూలన కోసం మీ ప్రభుత్వం కానీ మీరు కానీ రైతులకు ఎలాంటి నిర్మూలించగలిగారు సార్?
రైతులకు కోతుల విషయంలో అది ఏంటంటే ఒకటి దోషం టైప్ ఉన్నది, వాటిని ఏది ఎన్కౌంటర్ టైప్ చేద్దామన్నా కానీ చేయలేని పరిస్థితి. ఇక మ్యాక్సిమం ఒక 1-2 టైము ఒక 2 డిసెంబర్ పట్టించినాం. పట్టిస్తే వాళ్ళు వెంబడి అసలు పొరపాటు ఏంటంటే మనం వెళ్ళి చాలా లాంగ్న వదలాలి, ఆడు మన పక్క విలేజ్లోనే వదిలిపోయాడు. దాంతో కొద్దిగా డిస్టర్బ్ అయ్యి అదే గ్యాంగ్ మళ్ళీ వచ్చేది. అట్లా నిర్మూలించలేకపోయినాం. అది ఇబ్బంది బాగా అయింది. అది కొన్ని వెయ్యిలు, వందలు కాదు వెయ్యిలు. ఏ పంట వేయండి, వరిచేను కూడా నారు వీక్తాయి, పొట్టలు వీక్తాయి, అంత ఆగని చెప్తాయి. అది కావాలి ఉండాలి. అది వేరే పంట మాత్రం మన చేతికైతే రాదు.
ఓకే సార్, నిన్న అంటే ఇటీవల జరిగిన గ్రామ సభలలో ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ అన్నీ అంటే అనర్హులకు మాత్రమే చెందినవి, ఉన్న వాళ్ళకే చెందినవి అంటున్నారు సార్. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా స్థానికంగా ఉన్న వాళ్ళు, అది ఎంతవరకు వాస్తవాలు సార్ అవి?
కొంత మీరు అన్నదంటే వాస్తవం ఉన్నది. కొందరు అనర్హులు ఉన్నారు, వాళ్ళని కూడా తీసేయాలని నేను కూడా గ్రామ సభకి వెళ్ళాను. వాళ్ళ పేర్లు కూడా 100% తీసేయాలి. నిరుపేదకు ఇల్లు లేక మొత్తం పెంకటిల్లు కూలిపోయే పరిస్థితులు ఉన్న వాళ్ళకు 5 లక్షల స్కీమ్ తోటి పెట్టేయండి. 60 మంది పేరు రాశారు, 60 మంది రావు, 5 6 వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమి లేని నిరుపేదలకు పెట్టండి, అనర్హులను మాత్రం చేర్చకండి అని ముఖాముఖిగా చెప్పి సెక్రటరీ తోటి రౌండ్ అప్ పెట్టించి కూడా వచ్చాను.
ఓకే సార్, ఇక్కడ ఉన్న అధికార పార్టీ వాళ్ళు ప్రతి విలేజ్లో ఉన్న బెల్ట్ షాపులు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే బలోపేతం చేయడం జరిగిందని చెప్పేసి అంటున్నారు సార్. దీనిపైన మీరు కూడా 7 సంవత్సరాలు సింగిల్ విండోగా ఉన్నారు, ఎలాంటి చర్యలు చేపట్టారు సార్?
బెల్ట్ షాపులు అంటే యాక్చువల్గా ఏంటంటే అమ్మొద్దు అని పై అధికారులకు కూడా చెప్పాము మేము. చెప్పినా కానీ ఇండివిజువల్గా ఇల్లీగల్గా మనం చెప్పినప్పుడేమో ఏదో 2 days 3 days close ఎలక్షన్ల ముందు క్లోజు, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో అప్పుడప్పుడు క్లోజ్ చేసినట్టుగా ఏదో అంతే చేసారు, నామరూపం తుత్తు మంత్రం అన్నట్టు. కానీ యథావిధిగా ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ అని ఈ మధ్యలో బ్రేక్ ఉన్నాయి, మళ్ళీ ఓపెన్ అవుతాయి. ఇక వాటిని గవర్నమెంటే చర్య తీసుకోవాలండి. గవర్నమెంటే సీరియస్గా చెప్తే ఎక్కడైనా మెయిన్ షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి. కానీ ఈ బెల్ట్ షాపులలో ఏమవుతుందంటే కొద్దిగా మనం కూడా లేని అలవాట్లు నేర్పంటే అవుతుంది. పొద్దున్న లేవగానే టీ తాగినట్టే పోయి కొందరు తాగే పాలు వింటారని పోతారు. చేయలేకపోతున్నాం, ఆపలేకపోతున్నాం. పై అధికారులు గవర్నమెంటు కూడా అప్పుడు ఇంటిమేషన్ ఇచ్చాం, ఇప్పుడు కూడా మళ్ళీ కూడా ఇంటిమేషన్ ఇస్తాం. అది కూడా బంద్ చేస్తేనే కరెక్ట్ అని మా ఉద్దేశం.
ఓకే సార్, ఇదే నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు ఆయన బీసీ వర్గీకరణ పైన పోరాటం చేసుకుంటా మొన్న బీసీ వర్గీకరణ నివేదికను కూడా కాల్ చేయడం జరిగింది సార్. ఇది తప్పుడు నివేదిక అని చెప్పేసి ఆ పార్టీ లీడరే అలా అంటుడు. ఆ బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయాలు ఏంటి సార్?
అది కరెక్ట్ జరగలేదని మా అభిప్రాయం అండి. ఇప్పుడు కులగణన బీసీ చేసిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు పెడతాను. నేను రెడ్డి అని తెలియదా? మా ఇంటికి వచ్చి ట్రాక్టర్లు ఎన్ని ఉన్నాయి, నీ కారు ఉందా, రెడ్డి అని ఆడ చూపెడుతూనే ఉంది. నీ కారు ఉందా, ఎంత నాటు పెట్టినావు, IT కడుతున్నావా? కులగణన అన్నప్పుడు కులగణన చేయాలి. నువ్వు కుల వచ్చినావు రెడ్డి అని మార్కు పెట్టుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. ఇది వచ్చినప్పుడు మరి రుణమాఫీ రాలేదట కదా నీకు అని నేను అడగలేదు. రైతు భరోసా వస్తలేదు కదా నేను అడగలేదు. కులగణన అని చెప్పి అందులో ఒక 10 వాక్యాలను పొందుపరిచి ఇది అవసరం రాని, నీ కారు ఉందా, ట్రాక్టర్లు ఎన్ని ఉన్నాయి, నువ్వు ఎంత నాటు పెడతావు, నీ కొడుకు ఏం చేస్తాడు, నీ కోడలు ఏం చేస్తుంది, నీకు ఇన్కమ్ ఎంత, ఇవి అడిగి కులగణన ఎట్లయితుందంటే అది బీసీలు ఎంతమంది తెలియదా? అప్పుడు KCR చేసినప్పుడు తెలియలేదా? అంతున్నది రిపోర్టు. ఎంత టైంపాస్. గరంపల్లి ట్రైన్లో పోతుంటే మనం పల్లీలు తీసుకొని బుక్కినట్టుగా అటు ఇటు అనేవారు మన స్టేషన్ వస్తుంది కదా. ఈ సంవత్సరం ఇది గడవాలి, ఇంకో సంవత్సరం ఇంకోటి గడవాలి, మళ్ళీ సంవత్సరం ఇంకోటి, ఏదో ఒకటి. కొన్ని రోజులు కేటీఆర్ ఎమ్మడి తలిగిండు. ఇప్పుడు ఈ టైంపాస్ ఏదో ఏమో అంటారు చూడండి, ఈ మాటల గారికుడు, మాటలు చెప్పి టైంపాస్ చేస్తుడు తప్ప. ఇప్పుడు మీ రుణమాఫీ చెయ్యి, మొత్తం చెయ్యి. 2 లక్షలు అన్నావు, 2 లక్షలు ఏది చేయలేదు కదా. రైతు బంధు అన్నావు, రైతు బంధు తీసేసి రైతు భరోసాని పెట్టావు, ధరణి తీసేసి భూమాతాన్ని పెట్టావు, టీఎస్ తీసి టీజీ పెట్టావు.
భూభారతి పెట్టింది.
ఇవే గివి గివి అయితే మళ్ళీ అవుతా అండి. పుట్టని అభివృద్ధి పథకం నడిపి KCR ఎన్ని కోట్లు పెట్టిండు, నువ్వు ఇంతవరకు ఒక రూపాయి కూడా చెల్లించలే, వచ్చినావు పోయినావు అంతే. KCR అన్నప్పుడు ఇప్పటికీ 16 నెలల 8-10 సార్లు వచ్చిపోయి ఇప్పటికీ అభివృద్ధి ఎందు ఇంకా కూడా అది అంతేనండి. ఆ గుట్టను కూడా అంతటితో క్లోజ్ చేస్తారు.
ఓకే సార్, అదే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చివరి ముఖ్యమంత్రి రెడ్డి అని అన్నారు సార్. ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా కూడా మొత్తం దొరలు పరిపాలిస్తున్నారు, ఇంతటితోటే క్లోజ్. ఈ ఆలేరు మినహాయించి మిగతా మొత్తం కూడా దొరలే పరిపాలిస్తున్నారు అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం? దొరల పరిపాలనేనా?
అదే దొరల పరిపాలన అంటే ఈయన అదే పార్టీ, వాళ్ళు అదే పార్టీ. కోమటిరెడ్డిల మీద వ్యక్తిగతంగా ఓ ఇద్దరు ముగ్గురిని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని, రాజగోపాల్ రెడ్డిని, వెంకటరెడ్డిని, వీళ్ళని వీళ్ళని పట్టుకొని ఇక దొరలే పరిపాలిస్తున్నారు, దొరలే పరిపాలిస్తున్నారు అంటే ఇప్పుడు 12 ఉన్నాయండి ఉమ్మడి జిల్లాల, 12 రెడ్డిస్ ఎవర్రా లేరు కదా. ఇక్కడ రెడ్డి పోయింది, బీసీ వచ్చింది, నకిరేకల్లు ఎస్సీ క్యాండిడేట్ మారిండ్రు. ఇప్పుడు ఉన్నది ఎవరు రెడ్డిసు? వాళ్ళు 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 మీరు మీరు ఏం చేసుకుర్రో చేసుకోరు, కానీ మీకు మీకు పడక అంత దొరల రాజ్యం అని అన్న వరకు కూడా సమంజసం కాదు అది.
ఓకే సార్, ఇప్పుడు స్థానికంగా ఎంపీటీసీ కానీ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి సార్. ఈ ఓటుని పొట్లాలకు కానీ మందుకు కానీ మద్యానికి అమ్ముకోవడం జరుగుతుంది సార్.
అవును,
ఈ నిర్మూలన కోసం మీరు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు సార్ ఏది ఓటర్లకి?
మన ఉద్దేశం ఒకటేనండి. యాక్చువల్గా ఏంటంటే ఏ రూపాయి తీసుకోకుండా మద్యానికి లొంగకుండా ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ రేపు కాబోయే సర్పంచ్ కానీ 5 సంవత్సరాలు మనకు అవసరం వచ్చే లీడర్గా ఎన్నుకొని ఏది తీసుకోకుండా కరెక్ట్ చేయాలనే మన ఉద్దేశం. ఇక అప్పటి నుంచి ఒక రాతం అయిపోయింది, డబ్బులు మందు. ఆడు రాయసాగు పోతే ఇంకో పార్టీ వాడు బెండస్పేట పోసిండు, వీడు 200 ఇస్తే ఆడు 500 ఇచ్చిండు. ఇట్లనే నడుస్తుంది. జనాన్ని కూడా అలవాటు అయిపోయిందండి అది. ఇప్పుడు ఇచ్చేవాడు ఉన్నాడు, తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంటే లేనిపోని అబద్ధాలు చెప్పే సీట్లు దక్కించుకునే. ఇప్పుడు మామూలుగా ఇది కామన్ విలేజ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ విలేజ్లా ఆపేవాళ్ళు ఎవరండి? అది కూడా అది పెట్టేవాళ్ళు, తినేవాళ్ళు, తీసుకునేవాళ్ళు. దానికి నా ఒక్కంతోటి అయ్యే పని కాదు అది. ఇప్పుడు నా పార్టీ తరఫున ఆపుతా, అదర్ పార్టీని ఆపలేను కదా. బీజేపీని ఆపలేను, కాంగ్రెస్ని ఆపలేను, వాళ్ళు రెడీ అవుతారు. వీడు రూపాయి పెట్టకుండా ఏ మందు సీసీ చేయకుండా వీడు మొత్తం డిపాజిట్ కుట్రాదు. అదైతే కరెక్ట్. మొత్తం క్లోజ్ చేస్తే అభివృద్ధి పథకంలో ఏది ముందడబడి నడిచే వ్యక్తికి ఓటేయాలనుకుంటే ఏ పార్టీ వాడు పెట్టొద్దు, అప్పుడే కరెక్ట్ అయిన ప్రజాస్వామ్యం.
ఓకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుందని చెప్పేసి ప్రజలు బీఆర్ఎస్ని ఓటేయకుండా ఓడగొట్టారు సార్. ఎలాంటి మార్పు వచ్చిందంటారు?
గది గది మార్పు అని మోసపోయే అధికారంలోకి వచ్చిండు. ఎలాంటి మార్పు అంటే ఏ మార్పు అనేదే లేదు, ఏ మాత్రం మార్పు అనేది లేదు. కటా కడిగే చెప్తున్నాను నేను. అయితే మార్పు కాదు కదా అసలు. కేసీఆర్ని ఎందుకు ఓడగొట్టుకురా, ఈ సునీతని ఓడగొడదాం అనుకున్నాం కానీ సునీతని ఓడగొడితే KCR పోతాడు అనుకోలేదు. మా లంజవాడికానికి ఊరికనంటే ఎత్తి అని ఓటు ఆ పార్టీ వాళ్ళే అంటున్నారు. అంత కక్షతో ఉన్నారు జనాలు.
ఓకే సార్, ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే సేవకుడిగా నాయకుడిగా పనిచేస్తున్నాడని అంటున్నారు సార్. మరి నిజంగా సేవకుడు పనిచేస్తుండా, నాయకుడిగా పనిచేస్తుండా?
అంటే మేమైతే ఎప్పుడు కలవలేదండి తనను. ఇక పార్టీ వాళ్ళు పోతే అందుబాటులో ఉంటున్నాడు. ఇక అప్పుడు ఎలక్షన్ల మూమెంట్లో కూడా నాయకుడుగా కాకుండా సేవకుడుగా చేస్తున్నాడు. కొంచెం ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మా విలేజ్ నుంచి కూడా పోయి నాకు కూడా కలుస్తుంటారు కదా. ఇప్పుడు పని వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగానే ఉంటుంది. గది అవసరం ఉంది, గిది అవసరం ఉంది అంటే వాళ్ళే వెళ్తారు, పోయి ఓకే అనిపిస్తున్నారు. కానీ కొంతనేమో వ్యతిరేకత, కొంతనేమో ఈ ఎమ్మెల్యే కాకముందు ఓ మాట మాట్లాడిండ్రు, ఎమ్మెల్యే అయినాక ఓ తీరా మాట్లాడుతున్నాని కొందరు వాళ్ళు వాళ్ళే అంటారు. మేమైతే వెళ్ళలేదు, ఇంతవరకు కలవలేదు.
సార్ ఇప్పుడు మంత్రి పదవి కావాలంటున్నారు సార్ బీర్ల ఐలయ్య గారు. మంత్రి పదవి ఇస్తే ఇంకా డెవలప్ చేయగలుగుతాడా?
మంత్రి పదవి తన కోరిక ఉండొచ్చు కాక, కానీ రేవంత్ రెడ్డి ఇచ్చే పొజిషన్లో లేడు. ఇంకా చాలా ఇప్పుడు సీనియర్లు ఉన్నారు, ఆయన మాట ఇచ్చిన ఈ క్యాండిడేట్స్ ఉన్నారు. తన కోరిక ఉంటుంది, ఉండొచ్చు, ఎవరికైనా కానీ కోరికలు అనేది ఉంటాయి. ఇంకా పెద్ద పోస్ట్ రావాలని ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చే పొజిషన్లో అయితే నాకు అనిపించట్లేదు. వస్తే మంచిదే, వస్తే అభివృద్ధిలో పోతుంది. ఈ mandal to mandal road, double road అట్లనే మిగిలిపోయింది. మా కోరిక కూడా చిరకాల స్వప్నం ఓకే అవుతుంది. కానీ నాకైతే కొంచెం డౌట్ అనిపిస్తుంది అది వచ్చుడు.
ఓకే సార్, ఇక్కడ ప్రజలు ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకుంటే గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందుతాయి?
ఇప్పుడు ఇందాక అన్నట్టు సర్పంచ్ అనేవాళ్ళు ఊరుకు ఉపయోగపడే వ్యక్తి మొదటి కారణం, మొదటి వ్యక్తి ఊరుకు అభివృద్ధి పథంలో నడిపించేదే సర్పంచ్. ఒక 5 సంవత్సరాల పాటు అన్ని విధాల ప్రజలతోటి మమేకమై మంచి చెడు, పేదవాడు ఉంటాడు, మనకి రోగం నొప్పి వచ్చినా కానీ వెహికల్ హాస్పిటల్ తీసుకుపోవుడు, ఏదైనా ఆఫీస్ పని ఉన్నా కానీ చేతగాని వాళ్ళు ఉంటారు, వాళ్ళను ముందుకెళ్ళి తీసుకుపోవుడుకు ఉన్నారు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళను ఎన్నుకోవడం తప్ప ఈ డబ్బులు పెట్టి ఆటుపుటని ఏదో చక్కలకులు చేసి గెలిచి మళ్ళీ బయట పడితే, ఇప్పుడు గత సర్పంచిని నేను చేసిన అప్పుడు పొరపాటు కూడా చేసినాను, నేను 100% చేసినాను. అవగాహన ఉంటుంది, బాగానే ఉంటాడు కదా అనుకున్నాం, కానీ తను జనాలకు జర టోకరా ఇచ్చిండు. ఇప్పుడు కూడా సరైన క్యాండిడేట్ని ఎన్నుకొని ఒక ప్రమాణం చేయించి జనంతో మమేకమైన క్యాండిడేట్ను ఎన్నుకోవాలని జనాన్ని కూడా నేను ఇంటిమేషన్ ఇస్తాను.
ఓకే సార్, పల్లా జోగిరెడ్డి రానున్న కాలంలో ఎలాంటి పదవులు పోటీ చేసిన పదవులకి ఓటు వేయాలి, ఎందుకు వేయాలి అంటే ఏం చెప్తారు సార్?
అర్థం కాలేదండి ఇది.
పల్లా జోగిరెడ్డి గారికి రానున్న కాలంలో ఎలాంటి పదవులకు పోటీ చేసినా ఈ ప్రజలు ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నేను కూడా అనుకుంటున్నానండి, ఇప్పుడు ఒక 25 సంవత్సరాల నుంచి ఎంపీటీసీలు గెలిపించుకున్నాము, సర్పంచ్లను గెలిపించుకున్నాము. మాకు కూడా కొద్దిగా కొన్ని ఆర్థిక సమస్యలు అనుకోండి, ఆరోగ్య విషయంలో అనుకోండి, ఇక నేను కూడా ఈ పీరియడ్ నుంచి నేను ఉపసంహరించుకుందామని అనుకుంటున్నాను. రాజకీయం అనేది నా వల్ల కూడా ప్రెషర్ ఎక్కువైతుంది. ఇక మళ్ళీ అందరితోటి ఏదేమంటాం నిష్ఠూరం టైప్గా ఇవన్నిటికీ కొద్దిగా బ్యాక్ అయిదామని నేను ఆలోచనలో కూడా ఉన్నానండి.
ఓకే సార్, చివరిగా ఈ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఎన్నికలు వస్తున్నాయి, ఓటర్లకి మద్యానికి బానిసలు కాకుండా ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
మద్యానికి బానిస కావద్దు, డబ్బుకు అమ్ముడు పోవద్దు, మంచి వ్యక్తిని చూసి వేసుకోండి. ఫలానా వ్యక్తి అయితేనే కరెక్టు. పోయిన 5 సంవత్సరాలే మోసపోయినాం, ఆ విషయం కాకుండా మళ్ళీ ఇప్పుడు జరిగేది 5 సంవత్సరాలు అట్లే జరిగితే మన విలేజ్ ఇంకొక 15 ఏళ్ళు 20 సంవత్సరాలు వెనుకబడిపోతుంది. పార్టీలకు అతీతంగా ఏ వ్యక్తి కానివ్వండి జనానికి అవసరపడతాడు, వాళ్ళే చెప్తారు, మనం పేరు చెప్పవలసిన పని కూడా లేదు, వాళ్ళే చెప్తారు. అలాంటి వ్యక్తిని ఎన్నుకోండి అని నేను ముందరికెళ్ళి చెప్తాను అంతే. ఇక రాజకీయంగా ఈ గ్రూపులు, ఈ పార్టీలు ఇవన్నీ నేను విడ్రాగా వెనకడుగులనే ఉన్నాను నేను.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
ఓకే.